మిగతా పెద్దలందరికీ, రిటైర్డ్ సిఐ పుల్లూరు నాగయ్య గారికి, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బద్రు నాయక్ గారికి నా ప్రత్యేకమైన జై భీములు. జై భీమ్. సంతోషం. మహిళలు కనీసం తమ గురించి తాము మాట్లాడుకునే స్వేచ్ఛ వచ్చింది అని అంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకు అనంటే అంతకుముందు రోజులు ఎట్లా ఉండేవి అంటే మహిళలే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో బ్యాక్ రెండు ప్లేసుల్లోనే ఉండేవి. సో అటువంటి స్థితిలో మనం ఈ రోజు మాట్లాడగలుగుతున్నాం అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ప్రేరణ ఎవరు? సావిత్రిబాయి పూలే అండ్ మహాత్మా జ్యోతిరావు పూలే. వాళ్ళ పోరాటంతో స్ఫూర్తి పొంది మనకి హక్కుల్ని కల్పించారు. అయితే మనం ఈరోజు మాట్లాడుకునేది ఏంటి అని అంటే ప్రపంచీకరణ సమస్యలు, మహిళల యొక్క బాధ్యత. ప్రపంచీకరణ అంటే ఏంది? గ్లోబలైజేషన్. సో దీనివల్ల ఆర్థిక అసమానతలు, సాంస్కృతికమైనటువంటి అసమానతలు ఇవన్నీ ప్రపంచ దేశాల మధ్య ఉన్నవి. ఈ ఏకీకరణ సాధ్యం కావట్లేదు కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో గ్లోబలైజేషన్ వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రైవేటీకరణ జరుగుతుంది, దానివల్ల ఎన్నో అనర్థాలు వస్తున్నాయి. ముఖ్యంగా మహిళలకి ఎంపవర్మెంట్, మహిళా సాధికారత అంటే ఒక మహిళ చదువుకొని ఉద్యోగం చేస్తే ఆ యొక్క కుటుంబం కానీ, ఆ జాతి కానీ, ఆ దేశం కానీ అభివృద్ధి చెందుతుంది అని ఒక సజీవ నిదర్శనం ఇండియాలో కేరళ రాష్ట్రంలో ఉన్నది. మీరు కేరళ పోతే చూడండి, కేరళలో ప్రతి మహిళ విధిగా చదువుకుంటది. ఎర్నాకుళం అనే డిస్ట్రిక్ట్ ఇండియాలోనే 100% లిటరసీ ఉన్నటువంటి స్టేట్. మరి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంటే డబ్బులు కూడా పెద్దగా లేవు. ధనిక రాష్ట్రం అంటే ధనిక రాష్ట్రం కూడా కాదు. మరి ప్రపంచంలో ఎక్కడ పోయినా కేరళ వ్యక్తులే ఉంటారు, ముఖ్యంగా మహిళలు. మరి ఇది ఎట్లా సాధ్యమైంది? కేవలం విద్య ద్వారానే సాధ్యమైంది. దయచేసి మిత్రులారా, విద్య మన పిల్లల్ని చదివించుకుంటే వాళ్ళకి అవగాహన పెరిగితే, పుస్తకాల నాలెడ్జ్ కాదు, సామాజిక అవగాహన పెంచగలిగితే మనం ధన్యులు. సమాజం ఏంది, సమాజంలో పరిస్థితులు ఏంది, అమ్మాయిలు అబ్బాయిలు వేరు కాదు, ఇద్దరు మనుషులే, ఇద్దరికి సమానమైనటువంటి అవకాశాలు ఇవ్వాలి.
ఒక మదర్ ఉండి అమ్మ నువ్వు చేయలేవు, అబ్బాయే చేస్తాడు అని అంటాం ఎంతవరకు సమంజసం? ఇది కూడా మనం ఆలోచించాలి. సమాజంలో తల్లిదండ్రులదే కీలకమైనటువంటి పాత్ర. అది ఏ సమస్య అయినా తల్లిదండ్రులు ఫస్ట్ మారితే, వాళ్ళ యొక్క వ్యవహారం మారితే సమాజం మొత్తం మారుతుంది. తరువాత గురువు. ఈ ముగ్గురు చాలా కీలకమైనటువంటి వ్యక్తులు సమాజంలో. కాబట్టి పుట్టిన కానించి ఆడపిల్ల వివక్షత గురవుతూనే ఉంది. మరి స్కానింగ్ సెంటర్లకు పోయి నాకు అమ్మాయి అబ్బాయా కావాలా, నాకు అమ్మ ఒక మహిళ నాకు అబ్బాయే కావాలా అని ఎందుకు అంటుంది? మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంటే అబ్బాయిలు ఏం చేస్తారు, అమ్మాయిలు ఏం చేయలేరు. ఫస్ట్ మన గురించి మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. అంటే మహిళలుగా నేను ఎందుకు చెప్తున్నానంటే మహిళలు మహిళల్ని ప్రేమించాలి, మహిళలు మహిళల్ని అభిమానించాలి, అది నేర్చుకోవాలి. అది నేర్చుకున్న తర్వాత మహిళల్ని ముందుకు పోవటానికి మనం ఏం చేయగలము? ఆ రోజుల్లో సావిత్రిబాయి పూలే ఎన్ని అగసాట్లు పడ్డాయో నాగయ్య గారు చెప్పారు. మరి ఆ పేడ, ఆ మలము, ఆ గుడ్లు అవన్నీ కొట్టిందే, దాంట్లో మహిళలు కూడా ఉన్నారు. మరి మహిళల్ని ఎందుకు ఎదగనీయట్లేదు అని అంటే దాంట్లో మహిళల పాత్ర కూడా ఉంది. మనం ఎందుకు తక్కువ అన్నది మనందరం కూడా, మహిళలను కూడా మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. సునీత విలియమ్స్, కల్పనా చావ్లా లాంటి వాళ్ళు ఏమీ తెలియనటువంటి అంతరిక్షంకు పోయారు. అంటే వాళ్ళు వస్తారో రారో తెలియదు, ఎటు పోతామో తెలియదు, సస్తమో బతుకుతామో తెలియదు. అటువంటి ప్రయాణాన్ని కూడా సక్సెస్ఫుల్గా చేసినటువంటి మహిళలు, వీర నారీమణులు మన దేశంలో ఉన్నారు. మరి రమాబాయిని చూసుకుంటే భర్తని అన్ని విధాలుగా సపోర్ట్ చేసి ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాపియటంలో, ఆయన హక్కులు కల్పించడంలో కీలకమైన బాధ్యత ఎవరిదేనంటే రమాబాయి అంబేద్కర్ గారు. నిజంగా రమాబాయి అంబేద్కర్ గారు లేకపోతే ఈరోజు మనము ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఫస్ట్ మనం అంబేద్కర్ కాదు, రమాబాయి అంబేద్కర్ని గౌరవించడం నేర్చుకోవాలి. అదేవిధంగా సావిత్రిబాయి పూలేని నేర్చుకోవాలి. ఎందుకు అనంటే సావిత్రిబాయి పూలే ఒక గొప్ప విషయం చేసింది ఏంటంటే మహిళా విద్యని ఆ రోజుల్లోనే ప్రమోట్ చేసింది. ఈరోజు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి కావటానికి కారణం సావిత్రిబాయి పూలే. అంటే ఆషామాషి కాదు. సనాతన ధర్మంలో మహిళలు, బ్రాహ్మణ మహిళలు కూడా బయటికి పోవటానికి లేదు, బయట విద్యను అభ్యసించడానికి లేదు అన్న రోజుల్లో ఫ్యామిలీతోని బయటకి గెంటేయబడి అతి చిన్న వయసులోనే బాల్య వివాహం చేసుకొని ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొని ముందుకు పోవటం అంటే, దానికి ఫాతిమా షేక్ లాంటి వాళ్ళు సపోర్ట్ చేయటం అంటే చాలా గొప్ప విషయం. సో వాళ్ళ పోరాటంతో 1848లో మొట్టమొదటగా పూణే మహానగరంలో బాలికా పాఠశాలని స్థాపించి అనతి కాలంలోనే వందల స్కూల్స్ను పెట్టినటువంటి గనులు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. నిజంగా ఆ పని చేయకపోతే ఈరోజు మన బతుకు దుర్భరంగా ఉండేది, మనకేం తెలిసేది కాదు. అంబేద్కర్ గారే గురువు అంటే అన్నాడు అంటే పూలే గారు ఎంత త్యాగం చేసి ఉంటారో మనం ఒక్కసారి ఆలోచించాలి. మరి భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా సమాజం గురించి పరితపించి చివరికి అనారోగ్యాలతోని సమాజం కోసం చనిపోయారు అని అంటే ఎంత హృదయ విదారకమైనటువంటి సంఘటన చెప్పండి. తన నలుగురు పిల్లల్ని అంబేద్కర్ గారు కేవలం ఎనీమియా, రక్తహీనత జబ్బుతోని కోల్పోవటం, సావిత్రిబాయి పూలే గారు ప్లేగు మహమ్మారితోని ప్లేగు పేషెంట్లని పట్టుకొని తద్వారా ప్లేగు వచ్చి చనిపోవటం. మరి చూడండి ఎంతటి త్యాగము. దీని అందరూ మరి ఎందుకంటే ప్రేరణ కావాలి, స్పిరిట్, మనకి ఇన్స్పిరేషన్ కావాలి. మనం అన్నిట్లో ఇప్పుడు మేడం గారు చెప్పారు, ఆకాశంలో సగం అవకాశాల్లో సగం అంటున్నారు. మరి ఆకాశంలో సగం అంటే జనాభాలో సగం అంటున్నారు, కానీ జనాభాలో కూడా సగం లేవు. అబార్షన్స్ పేరుతోని అమ్మాయి అయితే అబార్షన్ చేయించుకుంటున్నారు, మరి దాంట్లో కూడా సగం లేవు. ప్లస్ అవకాశాల్లో అయితే పావలా వంతు కూడా లేము. మరి ఏం చెయ్యాలి అని అంటే ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాదు, మనకి మనం మహిళలుగా మనం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని మన యొక్క సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం కూడా మనం ఉన్నప్పుడు, ఒక ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనమే డైరెక్ట్గా డీల్ చేయగలిగే స్థితిలో ఉంటే అది ఏదైనా సాధ్యమవుతుంది. దానికి ముఖ్యంగా కావాల్సింది విద్య. చదువుకున్న తర్వాత ఆర్థిక వనరులు కావాలంటే ఏదో ఒకటి ఎంపవర్మెంట్, ఏదో ఒక ఉద్యోగం, చిన్న చిన్న ఉద్యోగం చేసుకుంటూ మన కాళ్ళ మీద మనం నిలబడినప్పుడు మన భర్త కూడా మనకి భయపడతాడు.
మన కాళ్ళ మీద నిలబడి, అరే భాయ్ నువ్వు ఇది చేస్తున్నావు, నువ్వేం గొప్ప, నేను కూడా ఇది చేస్తున్నా, ఇద్దరం ఒకటే కదా, ఇద్దరం మనుషులమే కదా, ఆడ మగ ఇదంతా మనం సృష్టి, ఎవరు గొప్ప కాదు ఎవరు తక్కువ కాదు, ఇద్దరము సమానం అనే స్థితికి అప్పుడు వస్తారు. అంతవరకు ఇంట్లో నువ్వు నాలుగు గోడల మధ్యలో ఉండు, వంట వండటమే నీ పని, పిల్లగాళ్ళను చూసుకోవటమే నీ పని, వండి పెట్టడమే నీ పని అనే ఒక చక్రం నుంచి మహిళలు ఎప్పుడైతే బయటకు వస్తారో, సమాజానికి వస్తారో, సమాజంలో ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ చాకలి ఐలమ్మని చూసుకోండి. ఆ రోజుల్లోనే మహిళలు అంటే బయటికి వచ్చి మాట్లాడలేని స్థితిలో రాజరిక వ్యవస్థని, దాదాపు దేశముక్కల వ్యవస్థని ఎంత సాహసోపేతంగా రోకలి బండతోని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టి భూమి ప్రజలకు పంచిందో మనం చూస్తూనే ఉన్నాం. ఒక బడుగు బలహీన వర్గాల కులంలో పుట్టి అంతటి త్యాగం చేసింది అని అంటే చాలా అసలు నమ్మశక్యం కావట్లేదు. మనం దాన్ని స్ఫూర్తిగా తీసుకొని కనీసం ఒక పైసా కూడా ఈరోజు మనం చేయట్లేదు అనేది వాస్తవం. కాబట్టి మహిళలు స్వతంత్ర ఉద్యమంలో కూడా ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, జీలకర్రబాయి కానీ చాలామంది మహిళల పాత్ర అమోఘంగా ఉన్నది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే భారతదేశంలోనే కాదు ప్రపంచంలో క్లారా జెట్కిన్ అనే ఒక మహిళ 1907 సంవత్సరంలో అమెరికాలో మహిళల హక్కుల గురించి పోరాటం చేసి మహిళా దినోత్సవం జరుపుకునే స్థితికి తీసుకొచ్చింది. సో మహిళలు దేంట్లో తక్కువ కాదు. ఫస్ట్ మహిళల్ని గౌరవించటం నేర్చుకోవాలి. అది ఎక్కడి నుంచి రావాలి? తల్లిదండ్రుల నుంచి రావాలి. ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నప్పుడు అబ్బాయి అమ్మాయి సమానమే, ఎక్కడా తేడా చూపించకుండా పెంచినప్పుడు సమాజం కూడా అట్లనే తయారవుతుంది. ఎప్పుడైతే మనం అమ్మాయిని లాగుతున్నామో, అదమ్మా నువ్వు అది చేయకూడదు, ఇది చేయకూడదు, నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు ఇది చేయకూడదు, ఇది మన ధర్మం కాదు, ఇది మన బాధ్యత కాదు, ఇది యొక్క పరువు ప్రతిష్టలు అని అంటే ఆ పరువు ప్రతిష్టలు ఏమైతాయి? మంటగలుగుతాయి. అర్థమైందా? ఏది పరువు, ఏది తప్పు కాదు, ఏది కరెక్ట్ కాదు. మనము చేసేది న్యాయం అనిపిస్తే, మనకు అనిపిస్తే, అది లీగల్గా ఉంటే దాన్ని చేయాల్సిన బాధ్యత పురుషులకి ఎంత ఉంటుందో మహిళలకు కూడా అంతే ఉంటుందని తెలియజేస్తూ, మహిళలు కూడా రాజకీయ రంగంలో రావాలి. శుభపరిణామం ఏమంటే మహిళా బిల్లు కూడా దాదాపు 33% పొలిటికల్గా ఇచ్చింది కాబట్టి
రాజకీయంలో ఇందిరాగాంధీ ఎప్పటి నుంచో చేసింది
అంటే మహిళల్ని ఏదో ఆమె బ్రాహ్మణ స్త్రీ కాబట్టి, ఆమె ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చింది కాబట్టి అవకాశం వచ్చింది. అదే మామూలు వ్యక్తులకి ఎట్లా వస్తుంది? కాబట్టి ఇప్పుడు ఈ యొక్క మహిళల యొక్క అభివృద్ధిని వాళ్ళు ప్రేరేపించే బాధ్యతగా తీసుకొని మహిళా బిల్లుని ప్రవేశపెట్టారు. కాబట్టి 33%లోనూ ఎక్కడైనా మహిళలు ముందుకు వచ్చి రాజకీయ రంగంలోకి వచ్చినప్పుడు మాత్రమే మన హక్కుల్ని మనం కాపాడుకోగలుగుతాం. Political key is the master key for every problem అన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వెనకబడి పోవటానికి కారణం రాజకీయంగా ఎదగకపోవటమే. మరి రాజకీయంగా ఎదగాలంటే ఫస్ట్ తినడానికి తిండి ఉండాలి కదా, ఆర్థికంగా ఎదగాలి కదా. ఆర్థికంగా ఎదగాలంటే ఫస్ట్ చదువుకోవాలి కదా, చదువుకోవాలంటే డబ్బులు ఉండాలి కదా. ఇన్ని సవాళ్లని ఎదుర్కొంటూ ముందుకు పోతున్నటువంటి ఈ సమాజంలో మహిళలు కూడా సేమ్ సీక్వెన్స్ లో మహిళలకు కూడా అడుగడుగున అడ్డంకులే. చదువుకు ఇంతకుముందు అమ్మాయిలు చదివించే కాదు, అమ్మ నువ్వు చదువు, నువ్వు చదవద్దు ఫస్ట్, తర్వాత నువ్వు ఇంతే 10 వరకే చదువు, లేకపోతే ఇంటర్ వరకే చదువు, నువ్వు డిగ్రీ వరకే చదువు. అబ్బాయి చదువుకుంటాడు, అబ్బాయి రాజ్యం వెళ్తాడు, రేపు పొద్దున కొడతాడు, నువ్వు భూ పెడతావు. అంటే సమాజం ఎట్లా పోతుంది? వివక్షత పుట్టిన కాడి నుంచే వస్తుంది. నేను ఒక గొప్ప విషయం చెప్తా, అమ్మాయిలే ధైర్యవంతులు, అమ్మాయిలే చాలా జెనెటిక్గా గట్టి వాళ్ళు. అంటే ఇన్ఫెక్షన్ రేటు తీసుకుంటే ఒక పాప పుట్టింది, ఒక బాబు పుట్టిండు. ఆ పాపకే ఎక్కువ రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది, బాబుకు ఉండదు. బాబు చాలా వీక్. కాకపోతే మహిళ అంటే పాపల యొక్క డెత్, ఇన్ఫెంట్ మోర్టాలిటీ రేటు మరి ఆడపిల్లలదే ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే నెగ్లెక్ట్, వివక్షత. అంటే అమ్మాయి కదా ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. అబ్బాయి అయితే మంచిగా కావాలి. ఇటువంటి ధోరణి మనం విడనాడాలి. సో ప్రకృతి చాలా గొప్పది, అమ్మాయిలకి రెసిస్టెన్స్ పవర్ ఇచ్చింది. సో దాంతో వాళ్ళు మనగలుగుతున్నారు. ఎన్ని వివక్షతలున్నా దాన్ని తట్టుకొని సమాజంలోకి వచ్చి మహిళా సమస్యలే కాదు, జనరల్ సమస్యల మీద కూడా ఇప్పుడు మన చాకలి ఐలమ్మ కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, వీళ్ళందరూ కూడా మహిళా సమస్యలు కాదు, సామాజిక బాధ్యత, సామాజిక సమస్యల మీద గలమెత్తారు, సక్సెస్ఫుల్ అయ్యారు. కాబట్టి మనం వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో మహిళలు మహిళా సాధికారతని పెంచుకోవాల్సిన అవసరం ఉంది.
సో వీటన్నిటిని అధిగమించి రాజకీయ రంగంలోకి వచ్చి మనం కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు అయినప్పుడు శాసనాలు చేసే అధికారం మనకు వస్తుంది. కాబట్టి అప్పుడు మన జాతి, మహిళా జాతి కోసం మనం చేసే అవకాశం వస్తుందని మీరు గ్రహించాలి. రాజకీయంగానే ఏదైనా చేయాలి. ఈరోజు తెలంగాణలో ఉంటున్నామంటే ఆర్టికల్ నెంబర్ 3 అంబేద్కర్ గారు పెట్టబట్టి తెలంగాణ సాకారమైంది. మరి ఆ తెలంగాణ ఎట్లా సాకారమైంది? పోరాటాలు ఇవన్నీ ఒక ప్రేరణగా ఉపయోగపడ్డాయి. కానీ అల్టిమేట్గా రాజకీయ ప్రక్రియే. పార్లమెంటులో మూజువాణి ఓటుతోనే కదా తెలంగాణ ఫామ్ అయింది, అంటే రాజకీయంగానే కదా. కాబట్టి రాజకీయంగా ఇన్ని రోజులు మగాళ్ళు రాజకీయవేత్తలు ఉన్నారు కాబట్టి పురుష సమాజానికి న్యాయం జరిగింది. మరి ఆడవాళ్ళు రాజకీయంలోకి వస్తే దాన్ని సమానమైనటువంటి ఈక్వాలిటీ వస్తుందనేది నా ఉద్దేశం. చదివించాలి, చదువుతో పాటు ఒక జాబు అంటే ఎంపవర్మెంట్, మహిళలకి ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు వచ్చిన తర్వాత రాజకీయంగా కూడా కొంతమంది వచ్చి తమ యొక్క హక్కుల కోసం పోరాటం చేసి అవసరమైతే చట్టసభల్లో కూడా శాసనాలు చేపించుకునే ధైర్యం ఉంటుంది. కాబట్టి అప్పుడు మహిళలకి మంచి జరుగుతుంది అనేది నా ఉద్దేశం. ఆ రకంగా మీరందరూ ముందుకు పోవాలని, దేనికి భయపడొద్దు. భయపడితే మనం ఏం చేయలేం. ఏది కాదులేని ముందుకు పోతే అది పురుషులు కాదు, స్త్రీలు కాదు, ఎవరైనా ఏదైనా చేయగలుగుతారు. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి మహిళా